నమస్కారం, హర్రర్ ఛానల్కు స్వాగతం. ఈరోజు చెప్పబోయే స్టోరీ చాలా కొత్తగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. పల్లెటూరులో జరిగిన నా రియల్ లైఫ్లో జరిగిన స్టోరీ ఇది. ఎవరు ఆడియన్స్ చెప్పిన స్టోరీ కాదు. స్టోరీ కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఫాస్ట్గా చెప్తా. మీరు కూడా స్లోగా చెప్తే వినలేరు కదా, స్కిప్ చేసి వెళ్ళిపోతారు. అందుకని ఫాస్ట్గా చెప్తాను. మాదొక పల్లెటూరు. నా పేరు రామకృష్ణ, నా ఫ్రెండ్ సురేష్. మేము బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరం పెయింటర్సము. మందు తాగే అలవాటు ఉంది. మా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎప్పుడన్నా పని లేనప్పుడు కానీ, లేదంటే పనికి వెళ్ళినా మేస్త్రి ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కానీ డబ్బులు లేనప్పుడు ఆ ఊర్లోనే ఒక ముసలాయనతో 60 ఏళ్ళు ఉంటాయి ఆయనకు, అంజీ తాత అని, అతనితో డబ్బులు బదులుగా ఇప్పించుకునే వాళ్ళం. మళ్ళీ మాకు వచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళము. అప్పటి వరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ అంజీ తాత ఊర్లో ఉండకోకుండా కొండ కిందకి పోయినాడు. ఎందుకంటే వాళ్ళ కొడుకు భూమి కొన్నాడు, 4 ఎకరాలు. ఆ 4 ఎకరాల్లో అరటి తోట పెట్టినారు. అక్కడే ఓ షెడ్డు కట్టినారు. ఆ షెడ్లో అక్కడ ఉన్నాడు. మాకు ఎప్పుడైనా డబ్బులు అవసరమైతే ఊర్లో అడగాలంటే ఎవరిని అడగబుద్ధి కాదు. ఎందుకంటే పని చేసుకునే వాళ్ళు తోడు పిల్లలు అడుగుతాండ్రే అని కోప్పడతారు. ఆ ముసలాయన తాగుతాడు, మేము తాగుతాము. అంతా పల్లెటూరులో ఇట్లే ఫ్రెండ్షిప్ ఉంటుంది అనుకుంటా. ముసలితో కూడా యంగర్స్కు ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఉంటుందో లేదో నాకైతే తెలియదు, మీరే కామెంట్ చేయండి. అట్లా మాకైతే రిలేషన్షిప్ ఉండేది ఆయనకు మాకు. ఊర్లో ఎవరిని అడిగేవాళ్ళం కాదు, ఆయనకే ఫోన్ చేసేవాళ్ళము. ఆయన ఫోన్పే లేదు, క్యాష్ ఇచ్చేవాడు కొండ దగ్గర రమ్మని. ఒకరోజు ఏమైందంటే, ఆయనకు కుంటి మేక ఒకటి దొరికింది. అటువైపుగా పోతాన్నాడు. ఒక్కరోజు ఏం జరిగిందంటే, మేకల మంద ఆ ఊర్లోనే గొర్రెలు కాసుకుండే ఒక అతను చనిపోయినాడు ఈ మధ్య కాలంలోనే, ఒక సంవత్సరం క్రితం. అతని కొడుకు మేకలు కాసుకుంటే ఉండేవాడు. అతని కొంచెం మొబ్బు, అతను కుంటి మేక అయినా అది వస్తుందో లేదో కూడా చూసుకోనిలే, మిస్ అయిపోయింది. అప్పుడు ఈ కుంటి మేకను కట్టేసినాడు. గంట 2 గంటల సేపు చూసినాడు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు తిరిగి వచ్చేస్తే వాళ్ళకు ఇచ్చేద్దాంలే మేకని అనుకొని అంజీ తాత పెట్టుకున్నాడు. ఆ గొర్రెలు కాసే మేకలు కాసే అతను రానే లేదు. ఇంకప్పుడు మాకు ఫోన్ చేసినాడు, లే ఇట్లా కుంటి మేక దొరికింది కోసుకొని తిందామని. మందు మసాలా అన్నీ తీసుకొని రమ్మన్నాడు. మా దగ్గర ఆడింది 500 ఉంది ఇద్దరి దగ్గర. ఏం చేసేది, మా దగ్గర డబ్బులు లేదు తాత అంటే, సరేలే ఇప్పుడు వచ్చేటప్పుడు ఒక క్వార్టర్ తీసుకొని రా, నేను ఇస్తాలే డబ్బులు అని చెప్పినాడు. కొండ కిందకి రమ్మన్నాడు. నేను ఒక్కనే పోయినా, సురేష్ రాలేదు.
నేను వెళ్ళే లోపలే మేకను కోసేసి అప్పుడే ప్రస్తుతానికి ఏదో ఒకటి తినాల దాంట్లో పార్ట్ అని చెవులు మాత్రం కాల్చి దాంట్లో ముక్కలు చేసి మళ్ళీ బోటి తయారు చేయాలని వంకలేకి తీసుకొని పోయి దాన్ని క్లీన్ చేస్తూ ఉండే. నేను ఎక్కడున్నాడబ్బా అరటి తోట అక్కడ షెడ్డు దగ్గర లేడే అని ఫోన్ చేస్తే వంకలో ఉన్నాను రమ్మని. ఆటికి పోయినాను. పోతే క్వార్టర్ తీసిపోయినాను. నాకేమన్నా 90 ఇస్తాడేమో అని ఆశ ఉండేది. నేను కూడా తాగలేదు అప్పటికి. నాకు 90 ఇవ్వలేదు, మొత్తం ఆయనే తాగేసినాడు. ఎందుకంటే అది మనం డబ్బులు పెట్టుకున్నది కాదు కదా, ఆ టెన్షను మరి లేకుంటే కొండ కింద ఉన్నాడు ఆ టెన్షను ఏమో తెలియదు కానీ అందుకు మొత్తం తాగేసినాడు. నాకు చెవి అవి ముక్కలు కొన్ని ఇచ్చినాడు, నేను తిన్నాను. ఇంకా డబ్బులు ఇచ్చినాడు, పోయి మసాలాను మందు తీసుకొని రమ్మన్నాడు. ఓకే, నేను ఇంకా బండి స్టార్ట్ చేసి వచ్చేసినాను. ఆ తర్వాత ఇంకా ఊర్లోకి వచ్చి ఇంకా మసాలాను మందు కొనుక్కున్నాము. నేను సురేష్ తీసుకొని కొండ కిందకి పోయినాము. ఇప్పుడే అసలు కథలు మొదలవుతుంది. మీకు చెప్పని విషయం ఒక్కటి ఉంది. ఆ కుంటి మేక దొరికింది అది అని చెప్పినాను కదా, ఆ కుంటి మేక ఎవరిదో కాదు, ఆ అంజీ తాత ఫ్రెండు, మాకు కూడా తెలిసిన వ్యక్తే. అందరం కలిసి తాగేవాళ్ళం. అతనికి 50 ఏళ్ళు ఉంటాయి. ఏదో అనారోగ్యంతో చనిపోయినాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు ఆ మేకల్ని కొన్ని గొర్రెలు ఉండే అవి చూసుకుంటున్నాడు. అతను కూడా మాకు తెలిసిన వ్యక్తి. అతను ఇప్పుడు నా కుంటి మేక ఇక్కడే నిలిచిపోయింది కదా అని అక్కడే దయ్యమై తిరుగుతున్నాడు. ఆ కుంటి మేక ఎక్కడుంటే అక్కడ. ఇప్పుడు దాన్ని కోస్తాండ్రు కదా, సరేలే మనకు తెలిసిన వాళ్ళే కదా అనుకున్నాడు ఏమో కానీ మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలే. అతను అక్కడ ఉన్నాడని మాకు అప్పుడు తెలియలేదు, మళ్ళీ తెలుస్తుంది. మీరు వినండి, నేను చెప్తా. ఆ మందు మసాలాలు తీసుకొని కొండ కిందకి పోయినాం, బాగానే ఉంది. అక్కడ అంజీ తాత ఏం చేస్తున్నాడు, అప్పటికే ఇంకా ఇంతకుముందు చెవులు కాల్చినాడని అప్పుడే కోసినాడు. మాకు స్కిన్ తీసేది రాదు, అందుకని మీకు రాదు ఎట్లానో, నేను పోయి రెడీ చేస్తాను, మీరు కొండకు వెళ్ళి కట్టెలు తీసుకొని రాపండి అన్నాడు. కొన్ని కట్టెలు ఉన్నవి చాలవు, ఇది 14-15 కేజీలు పడుతుంది మటను, అంతసేపు ఉడకబెట్టాలంటే అన్ని కట్టెలు లేవు, రోజు నా కొడుకే అన్నం తెచ్చిచ్చేవాడు, నాకేం అవసరం కట్టెలతో, మీరు వెళ్ళి తీసురమ్మన్నాడు. అప్పుడు నా పక్కన సురేష్, సరేరా 90 అన్నా వేసుకొని పోదామన్నాడు. 90 వద్దులేరా, మటన్ తినేటప్పుడు తాగుదాం బాగుంటుంది అన్నాను. వాడికి కరెక్ట్ నువ్వు చెప్పిండేది కూడా, ఇప్పుడు ఒట్టిది ఎందుకు, అవి చెవి ముక్కలు కూడా అయిపోయినాయి. అప్పుడే ఇద్దరం తినేసినాం వంకలోనే బోటి క్లీన్ చేసేటప్పుడు. సరేలేరా నువ్వు చెప్పినట్లు చేద్దామన్నాము. ఇద్దరం కట్లకు పోయినాం. మేము వచ్చే లోపల తాత బాగా చాలా ఫాస్ట్గా 60 ఏళ్ళు అయినా కూడా యాక్టివ్గా రెడీ చేసి చర్మం తీసేసి దానిలన్నీ పెద్ద పెద్ద ముక్కలు కోసినాడు. మేము మళ్ళీ పోయి ఇంకా కొంతసేపు నాకు హెల్ప్ చేయండి, ఇంకా రెడీ అయిపోతుంది అన్నాడు. మేము కత్తిపీట తీసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కోసేసినాము. కానీ అది మొత్తం 14 కేజీలు మాంసం పడింది. దాన్ని ఉడకబెట్టాక అంత పెద్ద పాత్ర లేదా కొండ కింద. అతను మాకు చెప్పలేదు తీసుకురమ్మని, మేము మర్చిపోయినాం, అడగలేదు. అంత పెద్ద పాత్ర మా ఇంట్లో కూడా లేదు, 14 కేజీలు ఉడికేది. ఇంకెక్కట్లా తీసిపోతాం. ఆయన దగ్గర ఉండేది ఏదో ఎప్పుడో ఏదో కూలోళ్ళ కోసం చేసుకునేది, అది 10 కేజీలు ఏమో పడుతుందంట. రైస్ వండేకే ఏదో తెచ్చినాడు, అదొక్కటి ఉంది. సరేలే మిగిలిండేది పొద్దున్నే కొనుక్కుందాం, అది కూడా మంచి పనిలే అనుకొని, సరేలే తాత దాంట్లోనే వండుదాము, కొంత మటన్ పక్కన పెట్టు, ఒక 4 కేజీలు, ఇప్పుడు 10 కేజీలు పడుతుందన్నావు కదా, దాంట్లో వండుదాంలే అన్నాము. ఓకే, ఇంకా ఇప్పుడు పొయ్యి వెలిగించినాము. ఇంకా అంతలేక ఇంకా ఉడికేటప్పుడు అప్పుడే వీడు పక్కనే సురేష్ గారు చంపుతాడు, ఎప్పుడెప్పుడు మందు తాగాలని. కట్లకు పోయి చాలా అయిపోయింది, చెయ్యికి కూడా కొంచెం గుచ్చుకొని రక్తం వచ్చింది, అది ఇది అంటాడు. ఉండురా రోజుసేపన్నా పొంగన్నరా అని నేను అంటాను. పొంగు వస్తానే పొంగు వచ్చిందిరా అని, పొంగు వస్తానే తినకూడదు రోజుసేపు ఉండాలిరా అన్నా. ఏందిరా నువ్వు అది ఇది అంటే, సరే లేదా తాగు, పొంగు వచ్చినా తినచ్చులే మంచిదేలే అని చెప్తే నాకు వానాత్రం చూడలేకంగా వాడ అది మటన్ అది ఆ పాత్ర పైన వేసిండే ప్లేట్లోనే ఇంకా ఓ 10-20 ముక్కలు వేసుకొని మెత్తని ఎముకలు అయితే ఉడికిండవని అవి తింటాడు. పూర్తిగా ఉడికిండ్లే, పొంగు వస్తానే ఎట్లా ఉడికింటాయి మీకు తెలుసు కదా. వాడు తింటానే ఉన్నాడు అట్లే. ఇంకా అప్పటికి ఒక కోట తాగినాడు, ఇంకా ఉడక్కనే అంతే, పొంగు వస్తానే అప్పుడే వెంటనే అప్పుడు 90 90 అట్లే. నేను ఇంకా తాగలేదు. అంజయ్య తాత ఒక కోట తాగినాడు. కొంతసేపటికి అంజయ్య తాత అరిటాకులు కోసుకొచ్చినాడు. 12, 13 ఎన్నో ఉంటాయి, నేను లెక్క పెట్టలేదు, మినిమం 10కి పైనే ఉంటాయి. మనం ఉండేది నలుగురం కదా, ఇన్నాకులు ఎందుకు కోసుకొచ్చినాడేమో, డబల్ డబల్ వేసుకొని తిందాం అనుకున్నాడేమో అనుకున్నాము నేను సురేష్. సరేలే అనుకొని ఇంక ఇప్పుడు ఉడికింటుంది అనుకున్నాము. పొంగు వచ్చిన తర్వాత అరగంట అయింది, అరగంట. అప్పుడు ఇంక ఓకేలే అని నేను కూడా మందు తాగి చూస్తే గ్లాస్ లేదు, ఉండేది ఒకటే గ్లాస్ ఉంది. మేము గ్లాసులు మర్చిపోయినాం, మందు మసాలాలు తప్ప ఏంది మంచుకులేదు. గ్లాసులు మర్చిపోయినా ఉండేది ఒకటే గ్లాసు. ఆ గ్లాసులో సురేష్ తాగుతాడు. వాడు సరే నేను తాగిన క్వార్టరు ముక్కలు తింటాను, మీరు తాగండి అన్నాడు. అంజీ తాగినాడు కాబట్టి నేను తాగుతాండ. నాకు ఒకటేసారి తాగే అలవాటు లేదు, ఒక 90నే 3 సార్లు తాగుతా. అట్లా నేను ముక్కలు వేసుకొని అరిటాకులు తాగుతాండాను.
2 సార్లు తాగి నిలబెట్టినాను, నాకు బాగా గుర్తుంది. ఇంకా మళ్ళీ ఆ తర్వాత చూస్తే మందు లేదు, మొక్కలు కూడా కొన్ని మెత్తనవన్నీ మాయమైపోయినాయి. ఏమిరా అని అనుకున్నా. ఏమో నాకేం తెలుసు, ఇట్లా లోపల దయ్యం ఉందనేది ఏమి నాకేం తెలుసు. అక్కడ పక్కన మా దగ్గర ఉంది ఆ దయ్యం పేరు రాముడు, అంజయ్య తాతకు కూడా తెలుసు. ఆ దయ్యం ఉందని ఎట్లా తెలుసు అంటే చెప్తా ఇప్పుడు, ఇంకొంచెంసేపు వినండి. నేను అలాగే సరేలే ఏదో విధంగా మాయమైందని మళ్ళా కొంతమంది పోసుకొని తాగుతాను. ఇంత అంత అని లెక్క లేదు, అంతా ఇంకా ఫుల్ బాటిల్ 3 తీసుకున్నాం కదా, ఎంతో కొంత నాకు బుద్ధి పుట్టినంత పోసుకొని తాగుతాను. ఉన్నట్లుండి 2 అరిటాకులు జంటగా అట్లే పైకి లేచినాయి. అది చూసి నేను భయపడిన. సురేష్ గానికి వీనికి అప్పుడే కోట తాగితే ఎక్కువైపోతుంది కొంతమందికి, అట్లా వానికి ఎక్కువ అయిపోయింది అప్పటికే. ఇంకా ఏందిరా ఇది అనుకొని ఇంకా పైకి లేచినాయి. నేను భయం అవుతుంది. అంజీ తాతకు చెప్పితే ఆయన ఏందో ఆశ్చర్యంగా చూస్తున్నాడు, గాలికి లేచింటాయి లేరా అని. ఏంది గాలికి గాలికి లేస్తే ఎగిరిపోతాయి, ఇట్లా పైకి లేస్తాయా దయ్యం పట్టుకుని ఇట్లా. 2 ఆకులు పోయినాయి. ఆ తర్వాత మేము అది మా మటన్ ముక్కలు అది దాంట్లో పెట్టిన గెంటి కూడా మేము పక్కన కూడా పెట్టినలే, దాంట్లో అట్లా దేవుకొని తింటానే ఉండాము. ఇంకా మా గెంట పోయి మళ్ళా అది ఇదా అదే అరిటాకులు ఉన్నాయి కదా, అరిటాకులు లేకపోయి అన్నీ మేము గెంటి గిలగరిస్తానే ఉంది. ఏందబ్బా ఇంతసేపు ఏంది అని అర్థం కాలేదు. అది గాలికే అంటారు అంజీ తాత, నేను భయపడతానేమో అని. కొంచెంసేపటికి అన్నీ మెత్తని మెత్తనివి గెంటిలోంచి బయటకు వచ్చి 2 విస్తరాకులు వేసుకొని, అది అతను ఎప్పుడు పడమర వైపే మల్లుకొని తినేవాడంట. పడమర వైపే విస్తరాకులు అట్లే పెట్టుకున్నాడు. మనిషి కూడా అక్కడే కూర్చున్నాడు. అలా నాకు అది అర్థమై ఇవన్నీ చూసి ముందు మేము ఒకసారి 2 సార్లు కూర్చున్నాం. అంజయ్య తాతకు చాలా ఏళ్ళు పరిచయం. ఇవన్నీ చూసి ఇంకా అంజయ్య తాతకు అర్థమైపోయింది, ఓహో ఇంకా ఆయన కుంటి మేక నాదే కదా, వీళ్ళు నా ఫ్రెండ్సే కదా అనుకొని ఇంకా ఏం మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు. కానీ భయంకరంగా జరిగింది. ఇట్లా ఎవరన్నా చూస్తే మామూలుగా నమ్మరు నేను చెప్పిండే స్టోరీ కూడా. అదెంతకదే ఆ 2 అరిటాకులు అట్లా పోయేది, ఇట్లా మటన్ వేసుకుండేది, మళ్ళీ మందు బాటిల్ ఓపెన్ అయ్యి ఆ మందు బాటిల్ ఉండే గ్లాసు నేను మందు తాగి మళ్ళీ కొంచెం పెట్టింటే అది అట్లే తీసుకున్నాడు. ఎంగిలి మందుకు తాగే అలవాటు ఉందంట అతనికి, అది అట్లే తీసుకున్నాడు, పక్కనకే పెట్టుకున్నాడు. మంచి కనపడలేదు కానీ అన్ని ప్రభావం అయితే కనపడుతుంది, మంచి తప్ప అన్నీ కనపడుతున్నాయి. దగ్గర పెట్టుకున్నాడు. అంటే అతను పడమర వైపు తిరిగి అట్లా కుడి పక్కన పెట్టుకుంటారు మందు, కుడి చేతి పక్కన, అట్లాగా కుడి పక్కనే పెట్టుకున్నాడు.
మందు పోసుకొని అతను కావాల్సినంత నీళ్ళు వంకలో తెచ్చుకున్నాం కదా, అవి అట్లా గిన్నె కూడా పైకి లేచి అట్లే ఆ నీళ్ళు కూడా ఎన్ని కావాలో అన్ని పోసుకున్నాడు. నీళ్ళు తక్కువ పోసుకుంటాడంట. చచ్చిపోతావురా నువ్వు అనేకి మనిషి కాదు కదా, ఎట్లా చచ్చిపోయినాడే. ఇంకా అది కూడా ఇంకా ఏమనలేక ఊరికే ఉన్నాము. ఇంకా అప్పుడు అంజీ తాత నేను ఈడు అయ్యాలకి ఇంకా సురేష్ గాడు ఈడు కొండకల్లా చూస్తున్నాడు, సెల్లు చూసుకుంటూ ఉన్నాడు. కొండ ఏమిగా భయంకరంగా లేదురా స్వామి, ఇక్కడ జరుగుతాండే చూడరా అంటే, ఏం జరుగుతుందిరా, నువ్వే రెండు ఇస్త్రాకులు వేసుకున్నావు, నువ్వే ఆడ పెట్టుకున్నావు, ఇది ముందు అప్పుడు తెచ్చిండే ఇస్త్రాకులే అంటారు ఈడు. ఈయనకి నెట్టే లేదు, ఈయన క్వార్టర్ తాగితే కొంతమందికి అంతే చెప్పినా కదా. నేను తక్కువే తాగిన, అంజీ తాత ఆయన క్వార్టర్ తాగిండే అప్పుడు తాగిండేది, మళ్ళీ తాగాక ఆయనకు అవకాశమే దొరకలే, ఇదే సరిపోతుంది. నేను సురేష్ తాగేది, ఆ దయ్యం తాగేది. అప్పుడు ఏం తాత ఎట్లా అది ఇదంటే ఆ ప్రభావం అంతా చూసి, లే ఈడెవడో కాదు వచ్చినాడు వాడు దయ్యం వచ్చిండేదని. నాకు ఉచ్చలు పోసుకుంటే ఒకటి తక్కువ, ఏం దయ్యం అని అంత సింపుల్గా చెప్తాడు అని. వాడు మనవాడే లేరా ఏం కాదు, వాందే మేక కదా అది ఇది అంటారు. ఇతనికి కూడా అసలు మందు తాగి ధైర్యం ఎక్కిందో లేక ఇంకా అతని మీద నమ్మకమో, దయ్యాలను అంత క్యాజువల్గా మాట్లాడుతున్నాడు ఇతను ఏందిరా అనుకొని నేను ఇంకా పక్కన జరిగితే, నేను అతని పక్కనే ఉండి ఇస్త్రాకు పక్కన జరిగితే నేను ఇంక దయ్యమే అని ఇంకా. మన రాముడు రా మొన్న సంవత్సరం కింద చచ్చిపోలేదా వాడేనా? నాకు డౌట్ వచ్చి నువ్వు రాముడేనా ఎట్లా అంటున్నావు అది ఇదంటే, వాడు రాముడే రా ఇట్లా పడమర వైపు పెట్టుకొని అరిటాకులు వేసుకొని ముందు కూడా ఈడ ఊర్లో చికెన్ తెచ్చుకొని తిన్నాడు, అప్పుడు కూడా ఇట్లేను వాడు ఎప్పుడు నేను పిల్లప్పటి నుంచి చూసినాను వాడు పడమర వైపే పెట్టుకొని తినేది అన్నాడు. నేను నమ్మలేదు అంజీ తాత చెప్పిండేది. ఏందో పడమర వైపు తిరిగి రెండు ఆకులు వేసుకుంటే వాడేను మెత్తని ముక్కలు వేసుకుంటే అది ఇదంటే నమ్మబుద్ధి కాలేదు నాకు. దగ్గరికి పిలిచి, లే చూడు ఇప్పుడు మెత్తని ముక్కలన్నీ మాయమవుతాయి అని చెప్పా. అప్పుడు వేసుకున్నాడు, కొన్ని తిన్నాడు, మళ్ళీ కూడా మెత్తని ముక్కలు మళ్ళీ వేసుకుంటానే ఉన్నాడు. ఫుల్ ఆకలి మీద ఉన్నట్లున్నాడు. దయ్యాలంటే అన్నీ చెడు చేసేటివే అని అనుకుంటారు, దయ్యం అంటేనే భయం అనుకుంటారు. కానీ మమ్మల్ని భయపెట్టింది, కానీ మేము భయపడినాం తెలియక, దయ్యాల గురించి తెలియక, అంతేగాని అదేం మమ్మల్ని భయపెట్టలేదు. దానికి కావాల్సిందే ఇది నా మేకే కదా, ఇల్లు నాకు తెలిసిన వాళ్ళే కదా, మన ఊరోళ్ళే కదా, నా ఫ్రెండ్సే కదా అనుకుంది. బాగా కొవ్వు కొవ్వు ఉండేటివి మెత్తని ముక్కలన్నీ గెంటిలో ఏరుకొని వేసుకొని తింటానే ఉంది. మంచి మాత్రం కనపడలేదు. ఏందో అదేందో బూజు మాదిరి కనపడినట్లు అంటారే సినిమాల్లోని వీడియోలో దాంట్లో చూపించినట్లు, అంతేగాని ఏంది లేదు, మంచి మాత్రం కనపడలేదు. మందు ఫుల్ బాటిల్ అర్థం అయిపోయింది.
సరే సరేలే తాగితే తాగనీలే అని ఫస్ట్ నేను భయపడే ఇంకా చాలా ఉచ్చలు పోసుకునేవాడు తక్కువ అంటే కదా, ఇంకా అట్లా అయిపోయినా. ఆ తర్వాత ఇంకా కొంతసేపటికి ఇంకా మమ్మల్ని ఏం చేయలేదు కానీ అలవాటు అయిపోయి ఈ సురేష్ గారు ఈ సెల్లు లోకంలో ఇంకా క్వార్టర్ మంది దాకా ఏంటి వీడియోలు చూసుకుంటున్నాడు వాడు. ఏంటో అన్నీ ఇవేంటివి చాటింగ్ చేసుకుంటూ అమ్మాయిలతో వాని పనిలో వాడున్నాడు. మళ్ళీ నేను అదే పనిగా సురేష్ గారిని లే తట్టి అది తట్టి చూడరా మటన్ ముక్కలు ఎట్లా పోతాండో ఏం మాయమవుతాడో చూడరా, ఇప్పుడన్నా చూడు ఏం జరుగుతుంది అంటే, అంతే కదా ప్లేటు అది వాడు ముక్కలు వేసుకున్నాడు కదా, ఆ ప్లేట్లో ముక్కలన్నీ తినేసినాడు. దానిపైన అది కింద మట్టి అంటుకుంటే దాన్ని ఇదలుగొట్టి అట్లే దానిపైన పెట్టి రెండు రాళ్ళు ఎత్తుకొచ్చి పెట్టి ఇంకా తిందలే ఆదాయం అని మళ్ళీ సెల్లు ఎత్తుకుంటారు. ఈడేమిరా ఈయనకి ఎట్లా చెప్పేదని అప్పుడు మాకు ఇంకా చాలా భయంకరంగా జరిగా. ఏందో ఏందో తిరుగుతాన్నట్లు పోయి చుట్టుకారం తిరుగుతుంది, ఏందో అది కనపడదు కానీ అగ్గా కట్టలేదు పొగ కట్టలేదు, ఏందో తిరుగుతుంది, దానికి ఇష్టం లేదు అది. అంటే ఇంకా ఆయనదే కదా మేక, ఇంకా ఆయన మటన్ ఆయనకు అడ్డపడితే మనం లెక్కించుకున్నామా దొంగ సొమ్ము అది. ఇంకా అట్లా జరిగింది. ఇంకా అప్పుడు అంజయ్య తాతనులే ఫస్ట్ రెండు రాళ్ళు తీసేసేయి, మూత ఓపెన్ చేసి వానికి కాల్చినంత తినేయండిలే, మొత్తం మిగిలిండేది కూడా ఇంకా ఉడకబెట్టేద్దాము అని చెప్పేసి. ఇంకా ఇంకోటి చిన్న తపిలుంది, అది పడుతుందో లేదో చూద్దాము, 4 కేజీలు మటన్ పక్కన పెట్టినాం కదా అని. సరేలే తాత అది తీసుకొని రాప ఉడకబెట్టేద్దాం, తిన్నాయి పాపం ఎన్ని రోజులు అవుతుంది తినక, అతని మేక అతను తినకపోతే ఇంక ఎట్లా అని నాకు అప్పుడు ధైర్యం వచ్చింది. ఎందుకంటే అప్పటికి నేను తాగిన ఒక క్వార్టర్, అప్పుడు ధైర్యం వచ్చింది కానీ స్పృహలోనే ఉండే. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అంజయ్య తాత మీద ప్రేమ ఎక్కువంట ఆయనకు, అందుకని ఆ గ్లాస్ అక్కడ పెట్టి ఫుల్ బాటిల్ దగ్గర పెట్టా, చూడరా ఇప్పుడైనా నమ్మితివా అని. అతనికి ఎట్లా ధైర్యము, అవన్నీ నేను చూసుకుంటున్నా, నాకెంత ధైర్యము ఆ రోజు జరిగిండేది అనుకుంటే చాలా భయం అవుతుంది. ఆయన దగ్గర ఫుల్ బాటిల్ అవన్నీ పెట్టి మళ్ళా నీళ్ళు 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 పెట్టలేదు. ఏమరా నీళ్ళు పెట్టలేదంటే ఇతను కొత్త మంది తాగే అలవాటు ఉందంట, నాకు కూడా తెలియదు అది, ఎప్పుడు తాకపోయా అంతకుముందు ఎప్పుడు నేను పుట్టకముందు ఎప్పుడు తాగుతాన్నాడేమో. నాకు 35 ఏండ్లు ఉంటాయి, ఆయనకు 60 ఏండ్లు, నాకు తెలియదు, అతనికే తెలిసింది ఆ దయ్యానికి. కొత్త మందు కూడా తాగుతాడు, నీళ్ళు తక్కువ ఉన్నాయని. ఈయన ఇంకలే నీళ్ళు తక్కువ ఉన్నాయి, రోడ్నే ఉన్నాయి, 90 కూడా చాలవు, నువ్వు పోరా అట్లా సెల్లు చూసుకుంటా అని సురేష్ గారిని నువ్వు వంకలేక పంపిత్తి నీళ్ళు తేపో అని. బోర్ నీళ్ళు అంటే వద్దంటాడు అంజీ తాత, వద్దురా కొండలో నీళ్ళు శ్రేష్టమైనవని అంటాడు, ఆయన ఒప్పుకోడు. సరేలేని నిన్ను వంకలేక పంపిస్తే వాడు సెల్లు చూసుకుంటూ చూసుకుంటూ అట్లే పాయ పాయ అర్ధగంట వచ్చి అయ్యాలకి అంజీ తాత ఇంకా మళ్ళీ పచ్చి మంది అట్లే ఉండే నీళ్ళు పోసుకొని 19 ముక్కలు ఎంత తాగింటాడు.
తాగినాడు. దయ్యం కూడా ఉందో లేదో తెలియదు మాకు, ఉందనే అర్థమైంది. ఎందుకంటే మళ్ళా మళ్ళా మందు తాగినాడు కాబట్టి. మళ్ళీ కొంచెంసేపటికి నీళ్ళు తెచ్చినిచ్చి మళ్ళా గ్లాసును అది ఫుల్ బాటిల్ మందు ఇంకొక రవ్వ ఉంది అప్పటికి. ఇంకా అప్పటికి 2 ఫుల్ బాటిల్ అయిపోయినాయి. అప్పుడింత అప్పుడింత అది ఇంకా అవంతా చెప్తే ఇంకా ఎక్కువ సుత్తి అవుతుంది, మీకు వినలేరు. మొత్తం 2 ఫుల్ బాటిల్ అయిపోయినాయి, ఒకటి మిగిలింది. ఇంకా అంటే రెండో దాంట్లో కొంచెం మిగిలింది. ఇంకా ఆ కొంచెం పోసేసుకున్నాడు. ఇంకా మళ్ళా ముక్కలు మళ్ళా గెంటి కదులుతుంది ఇంకా కుండలో. ఇంకా ఇంకా అర్థమైపోయింది, మళ్ళీ ఇంకా అప్పుడే తాగాలనుకున్నారా అనుకొని ఇంకా ఏం చేసే కొంచెం మనిషి అయితే పీక్కోవచ్చు దాన్ని, ఒకవేళ ఇప్పుడైనా పీక్కోవచ్చు, మళ్ళీ ఏం చేస్తాడు అని భయం కదా. అందుకని సరేలే అని ఇంకా వాడికి మందు మటన్ పిచ్చి ఎక్కువరా, నువ్వు ఊరికే ఉండు, నేను తాగితేలే అప్పుడు ఒక క్వార్టర్ తాగినా ఇప్పుడు తాగినా నువ్వు ఊరికే ఉండరా అని అంటారు. కాల్చింటే ఇద్దో నా దగ్గర ప్లేట్ ఉంది, దాంట్లో పోసుకొని మందు నీళ్ళు పోసుకొని తాగంటారండి. తూ ప్లేట్లో ఎట్లా తాగుతావులే తాత అని నేను, ప్లేట్లో ఎవడన్నా మందు తాగుతాడా, ఏముందిరా అంటానండి అతను. ఇది ప్లాట్ అని నాకు చెప్పొద్దులే, సరేలే అతను తాగి ఇస్తాడు కదా నీకు ఇచ్చినట్లే నాకు అన్నాను. ఇంకా అది రెండో ఫుల్ బాటిల్ కొంచెం ఉంది అన్నాను కదా, ఆ మందు అయిపోయింది, అతనికి ఏం సాలలేదేమో. ఇంకా ఇంకా ఏంటంటే అట్లే గ్లాస్ అట్లే ఉంది, కొంచెం మందు ఉంది, అది ఎందుకో పూర్తిగా తాగేయలేదు. అది కొంచెం మందు పెట్టుకొని అట్లే ఉన్నాడు, అట్లే ఉంది, మొక్కలు కరిగిపోలేదు ఏం లేదు. నాకు అప్పుడు అర్థం కాలేదు, మళ్ళీ అర్థమయ్యా అంటే మీకు ఇంక మందు ఉందా లేదా ఇంకా తాగేకని వెతుకుతా అన్నాడేమో. మళ్ళీ నాకు డౌట్ వచ్చాక, నాకు డౌట్ వచ్చి నేను పోయి లోపల ఉండే ఫుల్ బాటిల్ షెడ్లో పెట్టింటిమి. ఇంకోటి 2 సార్లు అయిపోద్ది, పొద్దున్నే ఫుల్ బాటిల్ సరిపోతుంది ఇంకోటి అనుకున్నాము. మూడోది పోయి తీసుకొచ్చి ఆడబెడితే అప్పుడు మొక్కలు చిన్నగా మళ్ళీ మాయమవుతాండే. ఇంక మందు అది తాగేసినాడు, మళ్ళీ ఫుల్ బాటిల్ మూత ఓపెన్ అయ్యి మళ్ళీ యథావిధిగా ఇంక అట్లా కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత ఏమి ఎక్కువ తాగలేదు, ఇంకా మూడో ఫుల్ బాటిల్ ఇంకొంచెం తాగినాడు, అప్పటికే ఎక్కువ అయిపోయి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత నాకు గ్లాస్ ఇస్తాడేమో ఫుల్ బాటిల్ ఇస్తాడేమో అనుకుంటే లేదు లేదు, మళ్ళీ అంజి తాత ముందరికే పెట్టేసి ఇంకా మళ్ళీ ఏమైపోయినా ఇంక అంతే, ఇంకా అదే లాస్ట్. ఇంకా మళ్ళీ ఏమైపోయినా తెలియదు. అప్పటికి ఎంత 14 కేజీలు మటన్లో 10 కేజీలు ఉడకబెట్టినా అన్నాను కదా, ఆ 10 కేజీల మటన్లో అప్పటికి 2-3 కేజీలు మిగిలింది అంతే, ఇట్లే అయిపోయింది. వాడు సురేష్ గాడు ఎంత తినింటే 1 కేజీ తినింటాడు అంతే. ఇంకా నేను తినింటే 1 కేజీ తినింటాను. అంజయ్య తాత అంత ఆయన అంతే, ఒకవేళ బాగానే దిట్ట కాబట్టి ఆయన 2 కేజీలు తింటాడు, అంతా అయినా కూడా 4-5 కేజీలే, అతనే సుమారుగా తిన్నాడు.
సరేలే అనుకొని ఇంకా మళ్ళీ అంజీ తాత దగ్గర పెట్టి, ఎందుకు నేను సరిపోలేదు, ఎందుకంటే నేను దయ్యం అంటే దయ్యాలకు దయ్యం అంటే సరిపోదా అని అంటారు అన్నట్లు ఎందుకు నాకు ఈకోకుండా మళ్ళీ అంజయ్య తాత ముందరే పెట్టా. అతను 90 తాగి ఇంకా ఇప్పుడు వంకలో నీళ్ళు తెచ్చిపెట్టినాడు కదా గిన్నెలో, నువ్వు తాగి నువ్వు తాగరా నీకు ఇదే సరిపోతుంది అని మళ్ళీ ఇచ్చా. ఇంకప్పుడు మనశ్శాంతిగా ఇంకా ముక్కలు వేసుకొని అరిటాకులో ఇంకప్పుడు తింటే ఇంకా అప్పటి నుంచి దయ్యమే రాలేదు. ఇంక గురువే ఇంక ఏంది ఇంకా ఉన్నట్లు కనపడలేదు. ఇంకా అది ఇంకా ఇంకా పోయిందో ఉందో కూడా తెలియదు నాకు. ఇంకా రియల్గా జరిగిండేది చెప్తాండి, ఏమనుకోవద్దండి, కొంచెం లెంత్ ఎక్కువ ఉంది అందుకని ఫాస్ట్గా చెప్పినాను. ఇది మా అనంతపురం జిల్లాను ఈ ఏరియా భాషలో చెప్పినాను మీకు. ఇంకా ఆంధ్ర అది తెలంగాణను ఇంకా అక్కడ ఆ భాషలో నాకు చెప్పేది రాదు, అందుకని నేను ఇట్లే చెప్పినాను. ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి, కొన్ని కొన్ని మర్చిపోయి ఉండొచ్చు జరిగిండేది ఆ రోజు. ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. స్టోరీ బాగుందా లేదో కూడా నాకు చెప్పండి, ఇంకా ముందుకు ఇట్లా న్యాచురల్గా చెప్పడానికి వీలుంటుంది. నా స్టోరీలు ఇట్లా అది నా లైఫ్లో జరిగినవి ఇంకా ఉన్నాయి, చెప్తాను. కొన్ని మా దగ్గర బంధువులు జరిగినవి ఇట్లాంటివి ఉన్నాయి, నేను చూడకపోయినా కూడా దాన్ని చూసినట్లుగానే చెప్తాను మీకు. ఓకేనా?